నమస్తే చిచ్చా, దేనికోసం వచ్చినావు? నీ పేరు?
నేను నా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలము కరకాల గ్రామము షగ్యం కొమరెల్లి. మా నాయన పేరు లక్ష్మయ్య. మా నాయన ఎప్పుడో చచ్చిపోయినాను.
నీ పేరు?
మా తాత, నా పేరు షగ్యం కొమరెల్లి. మా తాత తల్లి సంపాదించిన భూమి మాకు ఇంత మంచి ఇచ్చిండు, నేనేం సంపాదించలే. మా తాత సంపాదించిన భూమినే 2 ఎకరాల భూమి ఉంటే నాకు రైతు బంధు పాస్బుక్, కొత్త పాస్బుక్ వచ్చింది కేసీఆర్ వచ్చినాక పట్టా పాస్బుక్ వచ్చి నాకు రైతు బంధు పడ్డది. ఇక ఆ తర్వాత ఏమైందంటే మళ్ళీ కరోనా వస్తానికి ఎటు పోవద్దు అన్నారు. ఇక కరోనా చచ్చిపోతే ఎట్లా అనుకొని ఇక నేను పోలేటు, ఇక్కడనే ఉన్నా. ఇక్కడ ఒక అయ్య దగ్గర ఏది ఇల్లు కాపలా కాసుకుంటున్నా వాచ్మెన్గా ఉంటే ఏం చేసిండు, ఇక ఈ కరోనా అయిపోయే ముందట కరోనా ఇక తేల్చానక పోయినా పోతానికే నా పేరు మీద భూమి లేదు.
హైదరాబాద్లో.
ఓ రైతు బంధు పడతాం లేదు, నీ భూమి లేదు, నీ రైతు బంధు పడతాం లేదు. అట్టా అని ఆడిపోయి అప్లికేషన్ పెడతాడంటే నాకు తెలియదు, మీ ట్రాన్స్ఫర్ అయ్యిండు మేము మరో అంటాడు. మరి మళ్ళీ ఎట్లెట్లా అని మళ్ళీ అంటే మైబాద్ పోయినా, మైబాద్ పోయి ఆడ అప్లికేషన్ పెడితే వాళ్ళు ఏమంటారు, ఈ తొర్రులే జరిగింది. మా ఎంఆర్ఓ బాబు అప్పుడు రమేష్ బాబు ఉండే, రమేష్ బాబు నాకు పట్టా పాస్బుక్ ఇచ్చాడు. మళ్ళీ రమేష్ బాబు మళ్ళీ వానికి ట్రాన్స్ఫర్ చేసిండు. ఈ ఆయన మా దగ్గర నుంచి పోయి పెదవంగ నుంచి ఎక్కడ పోయిండు ఇప్పుడు దొరుకుతాం లేడు. ఆయన కూడా 2-3 సార్లు ఫోన్ చేసిన, ఏ అట్టట మారుతా ఇట్టట మారుతా అంటే నేను అన్నా, నేను సిబిఐ దాకా పోతా, లేకపోతే డీజీపీ దాకా పోతా, ప్రధానమంత్రి దాకా పోతా అని చెప్పిన. ఇక నేను ఇక మరి నా చావు మనమే నాన్న, నాకు 2 ఎకరాలు మాయ సంపాదించి ఇచ్చింది. మాయ మా తాత సంపాదించి మాయకి ఇచ్చిండు, 5 నాకు ఇచ్చిండు ఆ 2 ఎకరాలను. ఇక నా ఉన్నదాంతో అలా చేసుకొని ఇప్పుడు కొంచెం కాలు వచ్చి కొంచెం తెల్లగా సబ్బెట్టు ఉతికినట్టు అయింది అది. అప్పుడు పనికిరాని భూమి, ఉలువలు పండలే. ఇప్పుడు కాలు వచ్చేటానికి అది మంచి భూమి అని వాడు కబ్జా చేసి నన్ను ఇబ్బందులు పెట్టుకుంటే నన్ను చంపుతా చేస్తా, నీ భూమి ఈ భూమి కాడికి వస్తే చంపుతా అంటాడు. చంపుతానంటే కూడా 2 సార్లు ఎఫ్ఐఆర్ చేయించిన వాని మీద. వాని మళ్ళా ఫోన్లో కూడా తిడతాను. ఆ ఫోన్లో తిట్టినా కూడా రికార్డ్ చేయించిన, అట్ట కూడా రికార్డ్ చేయించి ఎఫ్ఐఆర్ చేయిస్తే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయించి ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళ కొట్టించిన. అది ఎస్పీ గారికి పంపినాం, మెసేజ్ వస్తుంది నీకు మాట్లాడుతుంది, ఈయన మెసేజ్ వస్తే వచ్చి మాట్లాడుతున్నా. వాళ్ళు ఏమన్నారు, మీకు ఎస్పీ గారు నీకు ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి నీకు న్యాయం చేస్తాడు అని అన్నారు. ఇంతవరకు అయితే న్యాయం అయితే రాలేదు నాన్న, ఇప్పుడు ఇంతవరకు ఏం రాలేదు. మరి ఈ రేవంత్ అన్న నాకు నా నాయన ఏమైనా చేస్తాడు అని వచ్చిన, వీడికి 2 సార్లు వచ్చింది, ఇది మూడోసారి. మరి ఏం చేస్తాం, లేకపోతే గ్యాస్ తెచ్చుకో ఇక్కడ చచ్చిపోతాం. మరి ఏం చేయాలి నేను?
అయ్యో, గంత మాట అంటే
మరి ఏం చేయాలి నాన్న? ఇప్పుడు తిరిగి తిరిగి ఆసుపత్రి మోకాళ్ళ నొప్పులు అయినాయి, చాలా బాధ అవుతుంది నాన్న. ఏం చేయాలి చెప్పు? ఇక చచ్చిపోతే అయిపోతే రేపు వచ్చి అన్నం తినకుంటుంటా కథ ఇంకేంది. ఇక మా అంతకన్నా మాత్రమే నాకు ఎవరు దిక్కులేడు, ఒక్కడిని అయిపోయినా.
prajavani కి వచ్చి న్యాయం చేస్తారు అంటున్నారేమో కానీ.
అదే న్యాయం చేస్తున్నా మరి ఈ 2 సార్లు ఇది మూడోసారి వచ్చిన మరి ఏం న్యాయం చేస్తారో ఏం కదా వాళ్ళు చేస్తారో మీరన్నా కొంచెం సాయం చేసి మాకు వచ్చేటట్టు ఇది చేస్తే బాగుండు. ఆ రేవంత్ రెడ్డి దగ్గర పోదామంటే నాకు అసలు ఫోన్ ఇస్తాం లేరు అయితే. ఆయన దగ్గర పోయి కాళ్ళు పట్టుకొని నాయన మరి నాకు ఈ సంగతికి ఇట్లా పరిస్థితి అని చెప్దామంటే ఏది లేదు. మరి అటువంటిప్పుడు నాకు కొంచెం న్యాయం చేసి నా బాధ్యత మంచిగా ఉంటుంది కదా నాన్న.
దానికోసమే prajavani పెట్టింది, మీ సమస్యల కోసమే కదా.
అదే పెడితే మరి ఇంతవరకు నాకు ఏం లేదు సార్. 2 సార్లు అప్లికేషన్ ఇచ్చినా ఇప్పుడు ప్రతి మంగళవారం వస్తున్నా. ఇక మంగళవారం మంగళవారం వస్తానా, వీడికి వస్తానా, మీతోటి మాట్లాడతానా, అలా వెళ్తానా, పోతానా, వస్తుంది పో వస్తుంది పో అంటాను. ఇదే వస్తుంది అంటే ఇంకెన్నడు వస్తుంది నాన్న. వీడికి మళ్ళీ వానాకాలం వచ్చి సాగుకు దగ్గర వచ్చినాయి. ఇక అంత మించి ఏం లేదు నాన్న.
చావే కారణమా అని అట్లా అనకు.
ఇక మరి ఏం చేయాలి నాన్న ఇక చెప్పు. ఇక మరి చాలు ఇప్పుడు 70 ఏళ్ళకి వచ్చిన ఇక చాలు బాగా మరి ఏం చేస్తాం, ఆ పేరాన్ని ఉంటుంది మరి ఇక. మరి నా భూమి గురించి ఏం చేయాలి చెప్పు నాన్న.
నువ్వు పోతే
నాకు మరి బతారు ఎవరు పెడతారు, నాకు ఎవరు పెట్టట్లేదు.
అంటావా?
నా ప్రాణం మీదకి వచ్చింది నాన్న వాడు. ఇప్పుడు ఒకటి ఇంకోటి మళ్ళీ ఈ ఫోన్లో కూడా ఉంటుంది, అది మీరు చదివితే కనుక దాన్ని ఒకసారి మీరు గుర్తుంటుంది. దాన్ని కూడా రికార్డు మరి అలా పంపిస్తారా, పంపిస్తే పంపించండి దాన్ని కూడా ఒకటి.
ఏముందల్లా?
ఒకసారి చూడండి, రికార్డ్ చేసిన అది రికార్డ్ వినిపిస్తా.
ఆ రికార్డు ఒకసారి వినిపిస్తావా?
ఇగో మీ ఫోన్ దీని ఫోన్కే వినిపిస్తా, ఆగండి.
చూసారు కదా, తన భూమి కబ్జా చేసారని చెప్పి కూడా మరి ఇక్కడ క్లియర్ కట్గా తన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కూడా అంటా ఉన్నాడు. ఆ కబ్జా చేసిన వాళ్ళు వీళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తిస్తా ఉన్నారు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి సంబంధించిన రికార్డు కూడా చేసినామని చెప్పి చూపిస్తా ఉంటున్నాడు పెద్ద ఆయన. ఒకసారి విందాం దాన్ని, ఒకసారి చూద్దాం ఏం మాట్లాడారు.
నీ కష్టం కుదా తింటే నువ్వు ఏం డ్రామాలు చెప్పకు. నువ్వు చేసే పనులు ఏంటి? వచ్చిరాని ముచ్చట్లు, లేనిపోయిన పంచాయతీలు ఎవరు నీ అనుకుంటున్నాను కదా. ఏ పగలు ఇంట్లో పడి
వాళ్ళు అట్లా చేస్తారు.
అదే న్యాయం అన్యాయం అనేది ఉండదా?
నీ న్యాయం ఎడబోయినావు ఇన్నాళ్ళు, ఇన్నాళ్ళు ఎడబోయినావు.
ఏదైనా అంటే మరి నాకు కష్టం వచ్చింది బతుకుతాను హైదరాబాద్.
ఏ కష్టం వచ్చిందమ్మా? నువ్వు ఇద్దరు ముగ్గురు పిల్లలు చేసుకుంటాను లేకుంటే ఇంకేమైనా కష్టం వచ్చిందా?
అదే మంచిగా ఉండదు అని ఎన్నో ఉంటాయండి.
ఏముంటాయి ఏముంటాయి? నువ్వు ఏంటో.
ఎవరు మీతో మాట్లాడింది ఎవరు ఇట్లా
వేరే వాళ్ళ ఈ గొల్లోళ్ళు వల్లపు ఎంకన్నాను సోమలి అది సంకినేని నరసింహారెడ్డి వాళ్ళ దోస్తోటి మాట్లాడి తిట్టిస్తాడు.
కబ్జా చేసిన వాళ్ళు మాట్లాడారు. ఏమంటున్నారు ఇంకా?
వాళ్ళు ఏదో చంపుతానంటే అలా అడిగిపోతే చంపుతా అని మాట్లాడతాను నన్ను. అది ఇది నీ దాంట్లో పంపుకో.
పంపుకుంటా కానీ ఓకే. మరి ఏంది మరి తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నా? ఇంత ఘోరంగా తిడతా ఉన్నాను నేను.
మరి ఏం చేయాలి? అందుకనే ఈ నెల చచ్చిపోతాను. వాళ్ళ చేతిలో చచ్చిన దానికన్నా ఇక్కడ చచ్చిపోతే ముఖ్యం కాదు నాన్న. గట్ల నాది వచ్చింది, వాళ్ళ చేతిలో చచ్చుడు ఎందుకు? ఊటప్పుడు ఇక్కడ నేను చచ్చిపోతా. ఇక అంత మించి ఏం లేదు నాకు బాధ. ఇక
నీ భూమి లాక్కొని కాక
నన్నే చంపుతాను, నన్ను ఇట్లా కొడుతున్నాను చంపుతాను అంటారు. ఇక మరి నన్ను ఆడ వాళ్ళ చేతిలో చచ్చిపోతే ఆడేవాడు నన్ను చూసుకోరు. ఇక చచ్చిపోతే నన్ను గవర్నమెంట్ అన్న లాంఛనంగా బొంద పెడతారు. మరి ఆడ చస్తే ఎవరు చేస్తారు, నన్ను ఎవరు చేయరు, నాకు ఎవరు దిక్కు లేదు.
మరి ఎమ్మెల్యేని మంత్రులను ఎవరైనా కలిసే ప్రయత్నం చేసినావా?
అందరినీ కలిసా, వాళ్ళు కూడా కలిసినా కూడా వాళ్ళు కూడా ఎవరు తప్పు లేదు. ఏమైనా పచ్చింకితో సంతకం పెట్టాలి, తప్పు లేకపోతాను అంతే.
అంతే అంటావు.
ఆ పచ్చింక అంతా ఆ పచ్చింక కాగితాల మీదనే ఉంటుంది కానీ పనులు చేతులు లేదు.
చూసారు కదా ఈ రైతు ఆవేదన. తను కొద్ది కాలంగా కరోనా తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి వ్యవసాయం చేసుకునే పరిస్థితిలో మరి తన భూమి కబ్జా చేసుకున్నారని చెప్పి కూడా క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. అక్కడ కబ్జా చేసుకున్న వాళ్ళని ఇది ఏంది దౌర్జన్యం అని అడిగితే మాటలు ఘోరంగా తిడుతున్నటువంటి పరిస్థితి. పెద్ద ఆయన ఒకసారి చూడొచ్చు, దాదాపు 70 ఏళ్ళ వరకు కూడా ఉంటాడు. మరి ఇలాంటి వారిని ఇంత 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 దీనాన స్థితికి తీసుకొచ్చి ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
70
ఖచ్చితంగా న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి. మరి ఇలాంటి బాధితులకు న్యాయం చేయాలి. మీరు prajavaniని పెట్టిర్రు, మరి పేరుకే prajavaniలా ఎలా కనిపిస్తూ ఉంది. మరి ఇందులో సమస్యలు చాలా వస్తూ ఉన్నాయి. ఇలా భూమికి సంబంధించిన సమస్యలు కూడా ఎన్నో రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం వీరి పట్ల స్పందించాలి. స్పందించి ఈ విధంగా బాధపడుతున్నటువంటి ఎవరైతే రైతులు కావచ్చు, వివిధ బాధితులు ఉన్నారో వారికి న్యాయం చేసే దిశగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కోరుతాను. ఫైనల్గా ఏం చెప్తావు ముఖ్యమంత్రి?
నేను ముఖ్యమంత్రి నాయన, నాకు అది బాబు రప్పిస్తేనే కానీ లేకపోతే మీ ప్రజాభవన్ కాడ చచ్చిపోతాను నాయన. ఇక నాకెంత మితి ఇంకేం లేదు నాయన, నాకు అదే ముఖ్యం. నాకేదో ఒకటి న్యాయం చేయండి. నాకు చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడికి పోవాలంటే కూడా అక్కడ వాళ్ళ చేతులు చచ్చిపోతే ఇక నన్ను కుక్కలు లక్కలు తింటాయి నాన్న. ఇక్కడనైతే అందరూ వాళ్ళు తీసుకపోయి దానం చేస్తారు, బొంద పెడతారు, అంతే సార్ నాకు తృప్తి. ఇంకేం చేయాలన్నా ఇది అవుతుంది. నా భూమి నాకు రప్పియాలన్నా రప్పియండి, లేకపోతే నన్ను చంపాలన్నా చంపండి. ఈ రెండే ముచ్చాటు, ఇంకేం లేదు నాన్న.